ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
అమరావతిలో ఇరవై రకాల ఇంజనీరింగ్ పనులకి సంబంధించి పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయల పనులకి ఏపీ గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి జీవోని కూడా రిలీజ్ చేసింది. గత వారంలో ఏపీసీఆర్డీఏ సమావేశంలో ప్రభుత్వం ఆల్రెడీ దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంది. క్యాబినెట్ అప్రూవల్ కూడా అయింది. ప్రొసీజరల్ ప్రకారం ఇప్పుడు గవర్నమెంట్ ఆర్డర్స్ రిలీజ్ చేసింది. దీని ప్రకారం ఏ ఏ పనులకి ఎంతెంత వెచ్చించబోతున్నారో మొత్తం డీటెయిల్డ్గా జీవోని ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇప్పుడు ప్రభుత్వం విధించినటువంటి గడువు ప్రకారం డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి పనులు ప్రారంభించాల్సినటువంటి బాధ్యత సిఆర్డీఏ పైన ఉంటుంది. అలానే దీనికి కావాల్సినటువంటి ఫండ్స్ అరేంజ్ చేసేటువంటి బాధ్యత World Bank, Asian Development Bank తీసుకుంటుంది. Already World Bank, Asian Development Bank ఫండ్స్ని ఉపయోగించుకునేటువంటి అవకాశం కల్పించే విధంగా గవర్నమెంట్ ఇప్పటికే ఒక జీవో ఇచ్చింది. దీనిపైన ఫుల్ పవర్ ఏపీసీఆర్డీఏకే ఉంటుంది. కాబట్టి ఏ ఏ పనులు చేయాలనేటువంటి అంశం పైన కూడా గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో పదిహేనవ తేదీ నుంచి పనుల మొదలు అనేది సిఆర్డీఏ ప్రణాళిక ప్రకారం ముందుకు తీసుకెళ్తుంది. అవసరానికి తగ్గట్టుగా బ్యాంకులు ఈ పనులకు సంబంధించి ఫండింగ్ చేస్తాయి. ఏ ఏ పనులు ఈ జాబితాలో ఉన్నాయో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు ఇందులో ఖర్చు పెట్టడానికి కావాల్సినటువంటి అన్ని అనుమతుల్ని కూడా సిఆర్డీఏకి ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. సో ఇందులో ఉన్నటువంటి పనులు ఏంటి, ఏ ఏ పనులు ఉన్నాయి, ఏ పనులు ప్రారంభించిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ నిర్మాణాలు జరుగుతాయి, అలానే పెండింగ్లో ఉన్నటువంటి వర్క్స్, గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినటువంటి నిర్మాణాలకు సంబంధించి కూడా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి టాప్ ప్రయారిటీలో ఆ అంశాలనే ఇందులో పొందుపరిచారు. దీనికి ఫండింగ్ ఇచ్చేటువంటి ఇవి కూడా ఏపీసీఆర్డీఏకి ఫండింగ్ ఇచ్చేటువంటి వరల్డ్ బ్యాంకు, అలానే ఏడీబీ అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఈ బ్యాలెన్స్ వర్క్స్ కన్ కంప్లీట్ చేయడం కోసం ఇచ్చేటువంటి సహకారం కింద దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఫండ్స్ని ఫస్ట్ ఫేజ్లో దీనిలో ఫస్ట్ వర్క్ కింద మనం కన్సిడర్ చేసినటువంటి ఫస్ట్ వర్క్ కింద housing for gazetted officers type one, type two and class four consisting of total fourteen forty అంటే నా పద్నాలుగు వందల నలభై అపార్ట్మెంట్లు నా పద్నాలుగు టవర్స్లో నిర్మిస్తున్నటువంటి ఎస్ ప్లస్ ట్వెల్వ్ అంటే స్టిల్ట్ ప్లస్ ట్వెల్వ్ పన్నెండు అంతస్తుల భవనాల కింద నిర్మాణం జరిగినాయి. వాటికి సంబంధించి పద్నాలుగు వందల నలభై ఫ్లాట్లు ఉన్నాయి మొత్తం. అది ఏరియా వైజ్గా చూస్తే కనుక ఇరవై ఏడు లక్షల ఇరవై నాలుగు వేల చదరపు అడుగుల వైశాల్యంలో నిర్మాణం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయడానికి ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలని శాంక్షన్ చేశారు. అలానే same combination World Bank, Asian Development Bank ఇవి రెండే మొత్తం ఈ వర్క్స్ అన్నిటికీ కూడా ఈ ఇరవై రకాల పనులకి కూడా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, వరల్డ్ బ్యాంకే ఫండింగ్ ఇవ్వబోతున్నాయి. సో ఇంకొక రెండు వందల ఇరవై ఆరు పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు ఇది కూడా ఎస్ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ పద్నాలుగు టవర్ల నిర్మాణం గెజిటెడ్ ఆఫీసర్స్ సంబంధించినది. దానికి సంబంధించినటువంటి external water supply, underground sewage, Storm water management, drainage water management వీటికి సంబంధించినటువంటి వర్క్స్ అన్నీ కూడా ఈ రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతో చేపడతారు. ఇక మరొకటి నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్కి సంబంధించి నేలపాడు దగ్గర నిర్మాణంలో ఉన్నటువంటి ఇవి కూడా పన్నెండు టవర్లు S plus twelve stilt plus twelve పదకొండు వందల నలభై ఫ్లాట్లు ఇందులో నిర్మాణం జరుగుతున్నాయి. వీటికి సంబంధించినటువంటి బిల్డింగ్ లోపల పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేయడానికి ఆరు వందల ఏడు కోట్ల రూపాయలని ఈ ప్యాకేజీలో శాంక్షన్ చేశారు. ఇక రెండోది ఇదే క్వార్టర్స్కి సంబంధించినవి నేలపాడు దగ్గర నిర్మాణంలో ఉన్నటువంటి వీటికి బయట నుంచి electrical works, plumbing works, sanitary works వీటన్నిటికి సంబంధించి ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలని ఇక్కడ ప్యాకేజీ ఫోర్లో భాగంగా శాంక్షన్ చేశారు. ఇక all India service officers, principal secretaries, all India service secretaries వీళ్ళకి సంబంధించినటువంటి నూట పదిహేను బంగ్లాలు జీ ప్లస్ వన్ కేటగిరీలో ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. అంటే ఇవి ఇండిపెండెంట్ విల్లాలుగా కనిపిస్తున్నటువంటి భవనాలు ఇవి. వీటికి సంబంధించి ఐదు వందల పదహారు కోట్ల రూపాయలని ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఈ నిర్మాణాలన్నీ కూడా ఇప్పుడు ఈ ప్యాకేజీలో భాగంగా తీసుకెళ్తారు. ఇందులో కొన్ని జడ్జెస్కి సంబంధించినటువంటి బంగ్లాలు కూడా ఉన్నాయి, వాటికి కూడా పర్మిషన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నెక్కల్లు దగ్గర నిర్మాణంలో ఉన్నటువంటి ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇక్కడ వాటర్ సప్లై, డ్రైనేజ్ సప్లై అంటే ఇవన్నీ కూడా ఎమ్యూనిటీస్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్. జిల్లాలో ముఖ్యంగా అమరావతి సీడ్ క్యాపిటల్ పరిధిలో ఉన్నటువంటి అనేక పనులు ఈ కార్యక్రమాల్లో భాగంగానే ఎమ్యూనిటీస్ క్రియేషన్ అంటే మౌలిక వసతుల కల్పనలో భాగంగా ఈ పనులన్నింటినీ కూడా శాంక్షన్ చేశారు. నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఒక ప్యాకేజీ. అలానే మరొక ప్యాకేజీ చూస్తే కనుక ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి శాఖమూరు, నెక్కల్లు ఏరియాలో జోన్ వన్ బి ఏరియాలో ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో పనులు. అలానే Anantavaram, Nekkallu, Thullur zone two A పరిధిలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఐదు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలని శాంక్షన్ చేశారు. మరొక వైపు జోన్ టూ బిలో ఉన్నటువంటి ఏరియాస్ ఇవి కూడా అనంతవరం, నెక్ నేలపాడు, శాఖమూరు, తుళ్ళూరు ఈ ప్రాంతాల పరిధిలో వచ్చేది ఐదు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు. మరొకటి construction of roads, drainage drainage ఇది కూడా జోన్ ఫైవ్ బి ఏరియాలో వచ్చేవి క్యాపిటల్ సిటీకి సంబంధించి ఆరు వందల మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. Drain water system, drain water మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి trunk infrastructure development zone five D దీనికి ఆరు వందల మూడు కోట్ల రూపాయలని శాంక్షన్ చేశారు. ఇక రోడ్స్తో పాటు రివర్ వాటర్ మేనేజ్మెంటు, వరద నీటి నిర్వహణకు సంబంధించినవి కూడా చాలా వరకు ఇందులో ప్లానింగ్లో ఉన్నాయి. జోన్ సిక్స్ ఇదే వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించి డ్రైన్ వాటర్, రోడ్ స్ట్రక్చర్స్కి సంబంధించి ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలను ఇక్కడ శాంక్షన్ చేశారు. ఇక హ్యాపీనెస్ట్ పథకానికి సంబంధించి అత్యధికంగా తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ అయింది. వాస్తవానికి రెండు వందల కోట్ల రూపాయలు అదనపు బర్డెన్ పడిందని చెప్పని ప్రభుత్వం చెప్తుంది. హ్యాపీనెస్ట్ కింద పద్నాలుగు ట్వెల్వ్ అపార్ట్మెంట్స్, మొత్తం పన్నెండు వందల అపార్ట్మెంట్ ఫ్లాట్లు ఇక్కడ నిర్మాణంలో ఉన్నాయి. జీ ప్లస్ ఎయిటీన్ పన్నెండు టవర్లు, జీ ప్లస్ ఎయిటీన్ టవర్స్, పద్దెనిమిది అంతస్తుల భవనాల నిర్మాణంలో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా వరకు ఫ్లాట్లు సేల్ అయినాయి. వాటికి సంబంధించినటువంటి landscape development, L P G on lump sum contract బేసిస్లో ఇచ్చినటువంటి దీనిలో తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల పనులకి ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చింది. ఇక మరొకటి బ్యాలెన్స్ ఫ్లడ్ My mitigation కింద తీసుకున్నటువంటి నిర్ణయం. ఎందుకంటే వరదలు వచ్చేటువంటి సమయంలో ఇక్కడ వరద నీటి నిర్వహణ కోసం ఇంకా కొన్ని ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కూడా World Bank, Asian Development Bank funding చేస్తుంది. ఇందులో widening and deepening of Kondaveeti Vagu Anantavaram నుంచి ఉండవల్లి వరకు ఇరవై మూడు కిలోమీటర్ల మేర మరింత విస్తరించడంతో పాటు లోతు తీసేందుకు కావాల్సిన కొండవీటి వాగుని ఆ కాలువల్ని లోతు చేసేందుకు పనుల్ని కేటాయించారు. ఇక పాలవాగుకు సంబంధించి వైడనింగ్ అండ్ డీపెనింగ్ ఇది కూడా పదహారు కిలోమీటర్ల విస్తీర్ణం, దొండపాడు నుంచి కృష్ణాయపాలెం వరకు ఉన్నటువంటి ఇది. Construction of Sakhamuru reservoir. So ఈ ఈ బేసిక్ రివర్ వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పదిహేను వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక ప్యాకేజ్ ఫోర్ కింద ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కిందకే వస్తుంది. Water water management infrastructure development కిందకే వచ్చేటువంటి ప్యాకేజ్ ఫోర్, ఫైవ్, సిక్స్ ఇవన్నీ కూడా ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు, తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు, నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మొత్తం ఈ ప్యాకేజ్ అన్ని seven package, eight package, nine package మొత్తం టోటల్ నైన్ ప్యాకేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై రెండు కోట్లు, ఐదు వందల ఇరవై రెండు కోట్లు, నాలుగు వందల పంతొమ్మిది కోట్లు మొత్తం కలిపి పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇరవై రకాల పనులకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ పనులన్నింటినీ కూడా ప్యాకేజ్ ఆల్రెడీ టెండర్స్ ప్రక్రియ ఆ దశలో ఉన్నటువంటి పనులు ఇవి. టెండర్స్ ప్రక్రియ కూడా కంప్లీట్ అయిపోతుంది. అఫీషియల్గా అనౌన్స్మెంట్ మాత్రం పెండింగ్ ఉంది. ఇప్పటివరకే సెలక్షన్ ఆఫ్ వెండర్స్ అంటే కాంట్రాక్టర్స్ని ఎంపిక చేసేటువంటి పనిలో తుది దశకి చేరింది కాబట్టి డిసెంబర్ పదిహేను నుంచి చకచకా ఈ పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని సిఆర్డిఏ చేస్తుంది. ఈ ఇరవై రకాల పనులతో పాటు మరొక పదహారు నుంచి ఇరవై రకాల పనుల్ని షార్ట్ లిస్ట్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సిఆర్డిఏ ఒక ప్రతిపాదన పెట్టింది. దానిపైన కూడా సిఆర్డిఏ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ పనులు కూడా అవి కూడా మరొక తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులుగా అధికారులు పేర్కొంటున్నారు. అంటే ఈ పదకొండు వేల కోట్ల రూపాయలు ప్లస్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు అంటే దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనుల్ని ఈ రాబోయేటువంటి ఇరవై రోజుల్లోనే ఏపీ సర్కార్ ఫైనల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ కంప్లీట్ చేయాల్సినటువంటి పనులకు సంబంధించినటువంటి టైం లైన్ని కూడా గవర్నమెంట్ డిసైడ్ చేసింది. ఆరు నుంచి తొమ్మిది నెలల్లో పెండింగ్లో ఉన్నటువంటి భవనాలన్నీ కూడా ప్రారంభోత్సవాలకి సిద్ధం కావాలి. వాటికి వెళ్ళేటువంటి రహదారి వ్యవస్థలను కూడా వీలైనంత వేగంగా పూర్తి చేయాలని చెప్పని ఏపీసీఆర్డీఏకి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.